హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను ఇలా ఉన్నారండి. మన జీవితంలో మనం హ్యాపీగా ఉండాలంటే మనకి మనశ్శాంతి కావాలి, ఒక ఎనర్జీ కావాలి, ఒక రక్షణ కావాలి. ఇవన్నీ కావాలంటే మనకు ఒక ఆధ్యాత్మికం వైపు మనం వెళ్ళాలనుకుంటాం. సో ఈరోజు మనం అద్భుతమైన ఆధ్యాత్మిక మాలల దగ్గరికి వచ్చాము. అది ఎక్కడో కాదు, మన కరీంనగర్ కలెక్టరేట్ ఎదురుగా ఉన్న ఖుషి భవన్ లో రుద్రాక్షలు, కరంగలి మాలలు ఒక 5 డేస్ ఇక్కడ రుద్రాక్ష మాలల సేల్ జరుగుతుంది. సో ఎగ్జిబిషన్ కి ఇక్కడికి మనం రావడం జరిగింది. ఇక్కడ ఏకముఖి రుద్రాక్ష దగ్గర నుండి 21 ముఖాల రుద్రాక్షల వరకు ఇక్కడ లభిస్తాయి. అదే విధంగా ఎంతో ఎనర్జీనిచ్చే కరుంగలి మాలలు, కరుంగలి బ్రాస్లెట్స్, ఇంకా స్ఫటిక లింగాలు, ఆధ్యాత్మికతకి సంబంధించినటువంటి అన్ని రకాల మాలలు ఇక్కడ లభిస్తున్నాయి. ఓన్లీ 5 డేస్ మాత్రమే ఉంటుంది ఎగ్జిబిషన్ సేల్. మీ జాతకాన్ని బట్టి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ బట్టి ఇక్కడికి వస్తే మనకి ఆధ్యాత్మిక గురువు దుర్గా ప్రసాద్ గారు ఉన్నారు. స్వామి వారికి 16 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ కరుంగలిమాల రుద్రాక్షలలో. సో మనకి ఏది సూట్ అవుతుందో డెఫినెట్లీ అది మనకి ఇస్తారు. సో మనం ధరించడం వల్ల మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, ఒక పాజిటివ్ థింకింగ్ వస్తుంది, మనం ఒక హ్యాపీగా ఉండడానికి ఎంతో హెల్ప్ చేస్తాయి ఆధ్యాత్మికంగా ఈ మాలలు అనేటివి. సో ఈ రోజు మనం ఈ ఎగ్జిబిషన్ సేల్ దగ్గరికి రావడం జరిగింది. మరి చూద్దాం ఏమేం రకాల రుద్రాక్ష మాలలు ఉన్నాయి, ఏంటి అసలు వాటి స్పెషాలిటీ ఏంటి, వాటి ప్రాముఖ్యత ఏంటి అని స్వామి వారిని అడిగి తెలుసుకుందాం. Let's come. So చూస్తున్నారు కదా, ఇవన్నీ కరుంగలి మాలలు, ఇవన్నీ కరుంగలి బ్రాస్లెట్లు. వీటన్నిటిని ధరించడం వలన మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చి మనం ఒక శక్తివంతంగా తయారు కావడానికి కూడా చాలా సపోర్ట్ చేస్తాయి మాలలు అనేటివి. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఈరోజు ఎగ్జిబిషన్ సేల్ పెట్టడం జరిగింది. ఇవి కరుంగలి బ్రాస్లెట్స్. ఇవి చూసుకుంటే మీకు కరుంగలి మాలలు చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి ఇవి. సో ఇక్కడ చూసుకుంటే మీరు చూడొచ్చు విజువల్స్ లో రుద్రాక్ష మాలలు, యంత్రాలు, అదే విధంగా రుద్రాక్షలలో డిఫరెంట్ టైప్స్, ఏకముఖి దగ్గర నుంచి 21 ముఖాల రుద్రాక్షలు అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
మీరు పుట్టిన తేదీ ఏమైనా మీకు జాతకం ఉంటే ఇంకా బెటర్. దాన్ని బట్టి కూడా మీకు ఏ రుద్రాక్షలు సూట్ అవుతాయి, ఏ మాలలు సూట్ అవుతాయని స్వామీజీ గురూజీ గారు పరిశీలించి ఇవ్వడం జరుగుతుంది. మీ జీవితంలో మంచి సుఖ సంతోషాలు కావాలి, ఏదైనా ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం అంటే మాత్రం తప్పకుండా మీరు విజిట్ చేయాల్సిందే ఈ రుద్రాక్ష ఎగ్జిబిషన్ ని. ఒక హ్యాపీనెస్ తో ఇక్కడ నుంచి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో అయితే బయటికి వెళ్తారు. ఇదైతే చాలా కాన్ఫిడెంట్ గా చెప్పగలుగుతాము. ఎందుకంటే స్వామి వారు గురూజీ 16 సంవత్సరాల నుండి నేపాల్ నుంచి మంచి మంచి రుద్రాక్షలను ఆధ్యాత్మికంగా తీసుకొచ్చి ఇక్కడ సేల్స్ పెట్టడం జరుగుతా ఉంది. చాలా మంది ధరించిన వాళ్ళు కూడా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నామంటే చాలా మంది కూడా చెప్పడం జరిగింది. సో మనతో పాటు దుర్గా ప్రసాద్ గురూజీ ఉన్నారు. స్వామి మాటల్లో కూడా విందాం. ప్రస్తుతం మనతో దుర్గా ప్రసాద్ గురూజీ గారు ఉన్నారు. మరి గురూజీ గారి మాటల్లో కూడా విందాము. ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది స్వామి వారికి, మరి ఏంటి ఈ రుద్రాక్షలలో ఏమేం రకాలు ఉన్నాయి, ఎలా మన జాతకాన్ని బట్టిస్తారా, పుట్టిన తేదీ బట్టి ఇవ్వడం జరుగుతుందా అనే విషయాలు తెలుసుకుందాం. స్వామి నమస్తే.
నమస్తే అండి.
సో గురూజీ గారు, మన దగ్గర ఏమేం రకాల రుద్రాక్షలు కానివ్వండి, కరుంగలి మాలలు కానివ్వండి అవైలబుల్ ఉన్నాయి స్వామి మెయిన్ గా?
ఇక్కడ కరీంనగర్లోని ఎగ్జిబిషన్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేయడం జరిగిందండి. అక్టోబర్ నెల 9వ తారీఖు ఈ రోజు నుంచి ఈ ప్రదర్శన 13వ తారీఖు అక్టోబర్ వరకు, అంటే వచ్చే సోమవారం వరకు 5 రోజుల ప్రదర్శన అండి ఇది. ఇది కరీంనగర్లోని మాకు ఫోన్లు చేసి మొన్న అంతకుముందు ఒకసారి కరీంనగర్లో రుద్రాక్ష మాలలు పెట్టడం జరిగింది.
అవును, ఇంతకు ముందు కూడా పెట్టడం జరిగింది.
చాలా తక్కువ రోజులు పెట్టారండి అని చెప్పి కరీంనగర్ మేము ఇంటికి వెళ్ళిన తర్వాత చాలా మంది ఫోన్లు చేసి, అండి కరీంనగర్ మాకు తెలియలేదండి, మళ్ళీ ఎప్పుడు పెడుతున్నారు కరీంనగర్, మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు అంటే మీకు ఏం కావాలంటే మా జాతకాన్ని చూపించుకొని తీసుకుందాం అనుకుంటున్నాను, అయితే వస్తామండి అని అప్పుడు వాళ్ళకి డేట్ తెలియలేదు. ఇప్పుడు మన అవకాశాన్ని బట్టి ఈ రోజు నుంచి కరీంనగర్లో 5 రోజులు ప్రదర్శన పెట్టడం జరిగింది. ఇక్కడ ఖుషీ భవన్లోని కలెక్టరేట్ ఆఫీస్ రోడ్లో కరీంనగర్లోని ఖుషీ భవన్లోని రుద్రాక్ష మాల్ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి ఇది. రుద్రాక్ష మాలలు, కరంగలే మాలలు, శాలిగ్రామాలు, దక్షిణావృత శంఖాలు, ఏకముఖి దగ్గర నుంచి 21 ముఖాల రుద్రాక్షలు ఇవన్నీ మన దగ్గర లభిస్తాయండి. మీ పుట్టిన తేదీ ఉంటే జాతకాన్ని పరిశీలించి ఏ రుద్రాక్ష ఎవరు ధరించాలి, రుద్రాక్షలు ధరించాలా కరంగలే మాలు ధరించాలా అనేది పుట్టిన తారీఖు ఉంటే, తేదీ ఉంటే, అంటే తేదీ అంటే ఇయర్ ఉండాలి, మంత్ ఉండాలి, డేట్ ఉండాలండి.
తేదీ బట్టి
అది పుట్టిన తేదీ అంటే అవన్నీ ఉంటే మీరు దాన్ని బట్టి జాతకాన్ని ఫ్రీగానే చూస్తామండి.
దాన్ని బట్టి
జాతకాన్ని నాకు జాతకంలోని వేదిక్ ఆస్ట్రాలజీ మీద, ఈ రుద్రాక్షల మీద కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు డాక్టరేట్ ఇచ్చారండి. ఈ మధ్యనే తీసుకున్నాను.
గ్రేప్స్.
మరి ఒకవేళ జాతకం లేని వాళ్ళకి ఎలా స్వామి?
అందుకని
ఇప్పుడు నార్మల్ గా చాలా మంది పెద్దవాళ్ళు వస్తుంటారు, వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్స్ ఉండవు, వాళ్ళు చాలా బాధల్లో కష్టాల్లో మిమ్మల్ని కలవడానికి వస్తుంటారు.
జాతకం
మరి వాళ్ళకి ఎలా స్వామి మీరు చెప్తారు?
పుట్టిన తేదీ లేకపోతే వ్యవహారిక నామం పిలిచే పేరుని బట్టి కూడా వాళ్ళకి సజెస్ట్ చేయడం జరుగుతుందండి.
వాళ్ళకి సజెస్ట్ చేస్తారు,
దాన్ని బట్టి
ఇంకొకటి స్వామి, ఈ మధ్య ఎక్కువ కరుంగలి మాల మీరు చూస్తున్నారు సోషల్ మీడియాలో కానీ బయట ఎక్కువ వైరల్ అవుతుంది కరుంగలి మాల ధరించాలి అని. చాలా వస్తున్నాయి బ్రాస్లెట్స్, మాలలు అందరూ ధరిస్తా ఉన్నారు. అసలు ఏంటి స్వామి కరుంగలి మాల ప్రత్యేకత ఏంటి?
కరంగలే మాలను చాలా మంది కూడా కరంగలే మాల గురించి కూడా ప్రత్యేకంగా ఎగ్జిబిషన్ పెట్టి తెలియజేద్దామని చెప్పి కరంగలే మాలలు, బ్రాస్లెట్లు, అందులో ఎన్ని సైజులు ఉంటాయి, అందులో 4 సైజులు ఉన్నాయండి మన దగ్గర ఇప్పుడు అవైలబిలిటీ.
ఓకే,
6 mm స్టార్టింగ్ అదేనండి.
6 mm.
6 mm అంటే చిన్న సైజు వస్తుంది, అది చూపిస్తాను సైజు.
ఓకే,
6 mm, 7 mm, 8 mm, 10 mm, 4 సైజులు అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర. అందులోనే అట్లాగే మాలలు, అట్లాగే బ్రాస్లెట్లు కూడా 6 mm, 7 mm, 8 mm, 10 mm కూడా బ్రాస్లెట్లో కూడా మనకి అవైలబిలిటీ ఉందండి అందుబాటులో.
ఏంటి స్వామి అసలు ఇవి ధరించడం వల్ల ఏం జరుగుతుంది స్వామి?
కరంగలి అంటే జమ్మి చెట్టు నుంచి చేస్తారండి. ఇది జమ్మి చెట్టు 100 years 120 years అయిన తర్వాత అది మధ్యలో బ్లాక్గా తయారవుతుందండి.
ఆహా, జమ్మి చెట్టు లోపల.
జమ్మి చెట్టు లోపల బ్లాక్గా, దాన్ని మన తెలుగులో జమ్మి చెట్టు అంటారు. అది ముదిరిన తర్వాత కరుంగలి అంటారండి. కరుంగలి అంటే బ్లాక్లో మారిపోతుంది, దాన్ని కరుంగలి అంటారు.
ఓకే ఓకే.
అది జమ్మి చెట్టు నుంచి వచ్చిందండి. అది జమ్మి చెట్టు మన ఇంటిలో ఉంటే చాలా శ్రేష్టం అండి.
ఏంటి స్వామి ఇవి ధరించడం వల్ల శ్రేష్టం? అవును,
విశిష్టత నెగిటివ్ ఎనర్జీకి, వాస్తు దోషాలకి, గ్రహ దోషాలకి, ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి ఈ మాల ఎంతగానో ఉపయోగపడుతుందండి.
తీసేస్తారు,
అందరూ కూడా ధరిస్తున్నారు. ధరించిన అందరికీ కూడా మాకు బాగానే ఉంది, లాస్ట్ టైం తీసుకున్నాను, వేరే వేరే ఊళ్ళో కూడా మా దగ్గర రిపీటెడ్ కస్టమర్లే వచ్చి మీ దగ్గర తీసుకున్నామండి, మా ఫ్రెండ్కి ఇవ్వండి, మా కొలీగ్స్కి ఇవ్వండి అని చెప్పి మేము తీసుకున్నాం, బాగుందని చెప్పి ధరించిన వాళ్ళు కూడా రుద్రాక్ష కానివ్వండి, కరంగలే మాల కానివ్వండి, తీసుకున్న వాళ్ళకి కూడా, ధరించిన వాళ్ళకి కూడా వాళ్ళు తెలుసుకుంటున్నారు రిజల్ట్.
బాగుంది,
ఏమంటే మేము ధరించాము బాగుంది, ఎవరో చెప్పారు మేము వేసుకున్నాం, మాకు కూడా బాగానే ఉంది, అట్లాగే మా ఫ్రెండ్కి ఇవ్వండి, మా బ్రదర్కి ఇవ్వండి, మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వండి అని చెప్పి కూడా తీసుకొచ్చి కొనుక్కుంటున్నారు అనమాట.
వేసుకున్నాం.
అట్లాగే వాళ్ళు వేసుకుంటున్నారు, వీళ్ళు వేసుకుంటున్నారు అని కాకుండా మన దగ్గర అసలు ఒరిజినల్ ఎలా ఉంటాయని తెలియజేయడం కోసం ఇప్పుడు
ఓ, దాంట్లో డూప్లికేట్ కూడా చాలా వస్తున్నాయి స్వామి.
ఉంటాయండి.
అవునా,
అందుకనే ఒరిజినల్ ఎలా ఉంటాయి ఎగ్జిబిషన్ పెట్టి రుద్రాక్షల్లో ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రకాల రుద్రాక్ష మాలలు ఉంటాయి, ఎన్ని రకాల రుద్రాక్షలు ఉంటాయి, ఏకముఖి దగ్గర నుంచి 21 ముఖాలు రుద్రాక్షలు ఉంటాయి.
అవును,
అట్లాగే కరంగలి మాలలు ఎలా ఉంటాయి అనేది డిస్ప్లే ఉంటుందండి. ఏ రుద్రాక్ష దేనికి పనిచేస్తుంది, కరంగలి మాల ఏ సైజు, దాని రేట్ ఎంత, అన్నీ ఉంటాయండి డిస్ప్లే.
అన్నీ ఉంటాయి,
మీరు ఒకసారి ఎగ్జిబిషన్కి వచ్చి ఇక్కడ కరీంనగర్లోని ఖుషీ భవన్లో కలెక్టరేట్ ఆఫీస్ రోడ్లో ఉంటుంది. ఎగ్జిబిషన్కి ఒకసారి విజిట్ చేస్తే
తెలుసుకోవచ్చు.
తెలుసుకోవచ్చండి మీరు అసలు ఒరిజినల్ కరంగలి మాలలు ఎలా ఉంటాయి, ఒరిజినల్ రుద్రాక్షలు ఎలా ఉంటాయి, శాలిగ్రామాలు ఉంటాయి, దక్షిణావృత శంకులు ఉంటాయి, యంత్రాలు ఉంటాయి, నవరత్నమాలలు ఉంటాయి, స్ఫటికమాలలు ఉంటాయి.
రుద్రాక్షలు
ఇలాగ వివిధ రకాలైన దైవికమైన వస్తువులు మన ఎగ్జిబిషన్లో ఇక్కడ కరీంనగర్లో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ ఈ నెల 9వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు 5 రోజుల ఎగ్జిబిషన్ అండి.
13.
కరీంనగర్లో కలెక్టరేట్ ఆఫీస్ రోడ్లో ఖుషీ భవన్లోని ఈ ప్రదర్శన ఉంటుంది.
ఇప్పుడు గురూజీ ఇన్ని రకాల రుద్రాక్షలు ఉన్నాయి కదా, ఏకముఖి అని, త్రిముఖి అని, ద్వాదశముఖి అని, ఇవి ఎలా ఉంటాయి స్వామి? ఇవి ఏమైనా వేసుకోవడానికి మీరు ఇట్లా వెండిలో లాకెట్ లాగా వేసుకుంటా ఉంటారు, అటు ఇటు సిల్వర్ వచ్చేసి చేసిస్తారా?
అవునండి, వెండి లాకెట్ లాగా చేసి ఉంటుందండి.
అవి ఏమన్నా చూపిస్తారా?
ఏకముఖికి కానీ చూపిస్తాను.
ఇది ఏకముఖి.
ఇది ఏకముఖి అండి. ఏకముఖి స్టార్టింగ్ ఇట్లా ఉంటుందండి,
ఇది చూడండి, ఏకముఖి రుద్రాక్ష అంట.
ఒకటే లైన్ ఉంటుందండి. ఇదిగోండి ఇట్లా,
ఇట్లా ఇదే అది స్వామి, ఈ లైన్,
ఇది లైన్ ఒకటే లైన్ ఉంటుందండి ఏకముఖి.
ఈ లైన్ ఉండేది ఇది ఏకముఖి రుద్రాక్ష అంట.
ఏకముఖి ఇది అర్ధచంద్రాకారంలో ఉంటుందండి ఏకముఖి.
ఇది అట్లనే ఉంది.
ఇది కొత్త సీడ్ అయితే ఇట్లా శ్వేతవర్ణంలో ఉంటుంది. ఓల్డ్ అయ్యే కొద్దీ ఇట్లా బ్లాక్ అయిపోతుందండి.
ఓల్డ్ అయితే ఇట్లా బ్లాక్ అయిపోతది. చూడండి, ఏకముఖి ఇది అర్ధచంద్రాకారంలో ఉంటది, ఒకే ముఖం ఉంటది కాబట్టి ఇది ఏకముఖి. కొత్త సీడ్ అయితేనేమో ఇలా వైట్ గా ఉంది శ్వేతవర్ణంలో, ఓల్డ్ సీడ్ అయితే ఇట్లా కొంచెం బ్లాక్ కలర్ లో వచ్చింది.
శ్వేతవర్ణంలో ఓల్డ్ బ్లాక్ అవుతుంది, మారిపోతుందండి.
ఇది కూడా మీరు సిల్వర్ లో చేసి ఇస్తారు.
ఇది సిల్వర్లో దీనికి రంధ్రం ఉండదు, చేయకూడదు. ఇదిగోండి
ఆహా, వీటికి హోల్ ఉండదు, ఇది ఏకముఖి కదా, ఎక్కడ కూడా హోల్ ఉండదు కాబట్టి దీన్ని ఇలా సిల్వర్ లో ఇలా టైప్ చేసేసి మనకి ఇట్లా లాకెట్ లాగా చేసిస్తారు అనమాట.
ఇది అటుపక్క దీనికి రంధ్రం,
దాన్ని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా వేసుకొని వేసుకోవడానికి వీలుగా.
దీనికి చైన్ కానీ దారంలో కానీ వేసుకోవచ్చండి. పంచముఖి రుద్రాక్ష మాల.
ఇది అష్టముఖి,
ఇది అష్టముఖి అండి.
8 ముఖాలు ఉంటాయి దీనికి.
8 గీతలు ఉంటాయండి.
ఇది చూడొచ్చు మీరు విజువల్స్ లో, ఇది అష్టముఖి రుద్రాక్ష, 8 ముఖాలు ఉంటాయి. మీరు చూడొచ్చు ఇక్కడ, నేను చూపిస్తుంది మీకు కనిపిస్తుంది.
లోపల 8 గింజలు ఉంటాయండి.
1 2 3 6 7 8, 8 ముఖాలు, లోపల కూడా 8 గింజలు ఉంటాయంట. ఇది
ఇది పెద్ద సైజ్ అండి. ఇదిగోండి అష్టముఖి.
అది పెద్ద సైజు గురూజీ చూపిస్తున్నది, ఇది చిన్న సైజు. సో ఇది అష్టముఖి ఉంది కదండి, ఇట్లా దాన్ని ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయకుండా రుద్రాక్ష ఇట్లా వెండిలో చేసి ధరించడానికి వీలుగా ఇట్లా సిల్వర్ లో ఇట్లా చేసిస్తారు.
మనం ధరించడానికి వీలుగా దారంలో కానీ చైన్లో కానీ.
దారంలో కానీ చైన్ లో కానీ మనం దేంట్లో అయినా వేసుకొని ధరించొచ్చు. సో ఇది జంట రుద్రాక్ష చూసారు కదా, పార్వతీ పరమేశ్వర్లు అంట, గౌరీ శంకర్ రుద్రాక్ష.
పార్వతీ పరమేశ్వర్లు గౌరీ.
ఇది చాలా రేర్, ఇది కూడా స్వామివారి దగ్గర ఇది కూడా అవైలబుల్ ఉంది.
చూడొచ్చు మీరు, ఇక్కడ జాయింట్ ఉంది రెండు కూడా
చాలా నేచురల్ గా దొరుకుతాయి కదండి.
న్యాచురల్. స్వామి ఇంతకు ముందు చాలా రేర్ గా లభించేది అది సిద్ధమాలేదు అన్నారు కదా స్వామి, అది చూపిస్తారు ఒకసారి అది కూడా.
అవునండి, చూపిస్తానండి. ఇది రేర్గా లభిస్తుందండి, చాలా అరుదుగా లభిస్తుంది సిద్ధమాల.
ఏంటి స్వామి దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది ఏకముఖి దగ్గర నుంచి గౌరీ శంకర్, గణేష్ రుద్రాక్ష అన్నీ ఉంటాయండి.
అన్ని
అన్ని రకాలు ఇక్కడ ఎన్ని రకాల రుద్రాక్షలు అయితే ఉన్నాయో అవన్నీ ఈ మాలలో ఉంటాయండి.
అవన్నీ మాలలో. ఇది సిద్ధమాలనా ఏమంటారు స్వామి?
సిద్ధమాల అంట. ఇది సిద్ధమాల అండి.
సో చూస్తున్నారు కదా, ఇది the special సిద్ధమాల అంట. మీరు కింద చూసుకుంటే ఏకముఖి రుద్రాక్ష ఉంది, దీంట్లో గౌరీ శంకర్ది ఉంది, గణేష్, అన్ని రకాల రుద్రాక్షలు ఇక్కడ డిస్ప్లే మీద ఎన్ని ఉన్నాయో అన్ని రుద్రాక్షలు కలిపి ఒకే మాలలో చేయడం జరిగింది.
గణేష్ ఈ మాలలో
ఇది చాలా స్పెషల్ సిద్ధమాల అంటారంట.
దాన్ని సిద్ధమాల.
ఇది చాలా అరుదుగా దొరుకుతుంది. ఇవి కూడా స్వామి గారి దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో డెఫినెట్లీ తప్పకుండా విజిట్ చేయండి మీరు.
కరంగలే మాలలో మన దగ్గర 4 సైజ్ అవైలబిలిటీ ఉందండి. మాలల్లో కానీ బ్రాస్లెట్లో కానీ. ఇదిగోండి మాలలు, ఆ సైజులు 6 mm అంటే ఇట్లా ఉంటుందండి, చిన్న సైజు. ఇది 7 mm అండి, దీనికంటే కొంచెం పెద్ద సైజు, సన్నగానే ఉంటుంది ఇది కూడా. ఇది కొంచెం లావు ఉంటుంది, 8 mm అండి. ఇది 8 mm, ఇది 10 mm అండి, పెద్ద సైజు. ఇవి 4 సైజు మన దగ్గర అవైలబిలిటీ ఉందండి. లో కూడా 4 సైజెస్ అవైలబిలిటీ ఉందండి, 6 mm, 7 mm, 8 mm, 10 mm.
సో చూస్తున్నారు కదా, స్వామివారు చెప్పింది విన్నారు కదా. సో ఇక్కడ ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. రుద్రాక్షలు కానివ్వండి, కరుంగలి మాలలు, సాలిగ్రామాలు, అదే విధంగా స్ఫటికలింగాలు. మీరు ఎవరైనా మంచిగా మనశ్శాంతిగా ఉండాలి, మాకు ఒక రక్షణ కావాలి, పాజిటివ్ ఎనర్జీ కావాలి, లేదంటే ఇంకేమైనా ప్రాబ్లమ్స్ లో ఉన్నాం అనుకుంటే తప్పకుండా మీరు కరీంనగర్ కలెక్టరేట్ ఎదురుగా ఉన్న ఖుషి భవన్ లో ఈ 5 డేస్ రుద్రాక్ష సేల్ జరుగుతుంది. ఈ రోజు 9th October నుంచి 13th October వరకు ఇక్కడ స్వామివారు మనకు అవైలబుల్ ఉంటారు. సో తప్పకుండా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్ తోని మీరు విజిట్ చేసి మీరు ఒక హ్యాపీనెస్ తోని ఇక్కడ నుంచి బయటకు వెళ్తారు, ఒక పాజిటివ్ ఎనర్జీతోని బయటకు వెళ్తారు. డేట్ ఆఫ్ బర్త్ లేదు ఇన్ కేస్ అంటే మీ నేమ్ బట్టి మీ జాతకం చూసి స్వామివారు మీకు ఏది ధరిస్తే ఎలా ఉంటుందో మీ ప్రాబ్లమ్స్ ని బట్టి తప్పకుండా మీకు సజెస్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందు తీసుకున్న వాళ్ళే వాళ్ళే ఇంకొకరికి చెప్పి రెఫర్ చేసి వాళ్ళే కస్టమర్స్ వస్తున్నారంటే ఎంత పాజిటివ్ వచ్చి ఉంటే వాళ్ళు వస్తూ ఉంటారు, మీరు గమనించవచ్చు. సో దీంట్లో చాలా బయట చూస్తూ ఉంటాం కరుంగలి మాలలో డూప్లికేట్ చాలా ఉంటాయి. మీరు ఇక్కడికి వస్తే డూప్లికేట్ ఏంటి, ఒరిజినల్ ఏంటి, ఎన్ని రకాల రుద్రాక్షలు అంటే స్వామివారు అన్ని కూడా డిస్ప్లే పెట్టడం జరిగింది. సో డెఫినెట్లీ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కావాలంటే తప్పకుండా విజిట్ చేయండి. మన కరీంనగర్ కలెక్టరేట్ ఎదురుగా ఖుషి భవన్ లో ఉంది Rudraksha exhibition sale. Only 5 days 13th October వరకు ఉంటుంది.